నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గుడుంబా స్థావరాలపై టాస్క్ ఫోర్స్ మరియు నీల్వాయి పోలీసుల సంయుక్త దాడులు. 5 లీటర్ల గుడుంబా సీజ్. 22 డ్రమ్ములలో గల సుమారు 4000 లీటర్ల బెల్లం పానకం, గుడుంబా తయారీకి ఉపయోగించే వస్తువులు మరియు ముడి సరుకుల ధ్వంసం. ఇద్దరిపై కేసు నమోదు. రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీ శ్రీనివాస్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ సిఐ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ ఎస్ఐ లచ్చన్న మరియు టాస్క్ ఫోర్స్ సిబ్బంది నీల్వాయి ఎస్ఐ శ్యాం పటేల్ మరియు సిబ్బంది కలిసి నీల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలోని బుయ్యారం గ్రామ సమీప అడవుల్లో సంయుక్త దాడులు నిర్వహించి రహస్యంగా నిర్వహిస్తున్న గుడుంబా స్థావరాలను ధ్వంసం చేయడం జరిగింది. ఇంటి పరిసరాలలో గుడుంబా తయారీ బట్టి నిర్వహిస్తున్న ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి 5 లీటర్ల గుడుంబా స్వాధీనం చేసుకోవడం జరిగింది.